Hi friends, hello, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends చూడండి, మన ఇంట్లో గిఫ్ట్ బాక్సులు కానివ్వండి, అదేవిధంగా ఫొటోస్ కానివ్వండి, ఇతర వస్తువులు కానివ్వండి, మనం దుమ్ము దులపడానికి కొంచెం ఇబ్బందిగా పడుతుంటాము. సో చాలా సింపుల్గా అయితే మనం ఈ గిఫ్ట్ బాక్సులకు ఫొటోస్ మనం తుడ్చడానికి, ఈ దుమ్ము దులపడానికి చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఈ వీడియోలో ఉంటుంది, పూర్తిగా అయితే చూడండి. వీడియో లెంత్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. సో వీడియో పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఏదైనా ఒక గుడ్డ కానివ్వండి, ఒక కచ్చిపు కానివ్వండి, మీ ఇంట్లో ఏదైనా వేస్ట్ బట్ట అంటే మీకు అక్కర్రాని బట్ట అయితే తీసుకోండి. అదేవిధంగా ఒక కర్ర అయితే తీసుకోండి, ఒక 1 ఫీట్ వరకు. ఈ కర్రకి ఇట్లా మనకు కాటు పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ బట్ట అనేది మనకు దానికి కట్టుకుంటాం కాబట్టి. సో ఇప్పుడు అది ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఒక బట్టనైతే మనం ఒక 4 మూలలా కట్ చేసుకోండి, ఒక 1 ఫీట్ వరకు కానివ్వండి, లేదా 1 ఫీట్ ఫీట్న్నర వరకు. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఒక సన్నటి దారం కావాలి. దారం అయినా పర్వాలేదు, లేదంటే ఈ విధంగా ఈ బట్టని ఈ విధంగా మనకు అంచు అనేది సన్నగా కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ యొక్క దారాన్ని అనేది మనము ఇప్పుడు 4 మూలలా కట్ చేసుకున్న బట్టని ఈ కర్రని ఇప్పుడు మనం కాటు పెట్టాం కదా, ఈ కర్రని మధ్యలో పెట్టి ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని మనకు ఈ కాటు ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనం కత్తిరించుకున్న దారాన్ని అనేది ఇక్కడ గట్టిగా చుట్టేసి ముడి వేసుకోవాలి. ఈ విధంగా గట్టిగా చుట్టేసి ముడేసినట్లయితే మనకు జారిపోకుండా ఉంటుంది ఈ గుడ్డ అనేది. ఈ విధంగా ముడేసిన తర్వాత మనకు తిప్పి చూస్తే సో మనకి ఈ కట్టింది అనేది మనకు అవపడదు అనమాట. ఈ విధంగా బట్ట అనేది తిరగలేసి ఈ విధంగా మనకు కర్ర పట్టుకొని చూడండి ఎంత చక్కగా అయిందో. ఈజీగా అనేది మనం కొద్దిగా బరువుగా ఉంటుందన్నమాట. మనకి కర్ర పట్టుకున్నట్లయితే దుమ్ము అనేది చాలా నీట్గా అయితే ఈజీగా అయితే పోవడం జరుగుతుంది. ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోవచ్చు. సో ఇలాంటి టిప్స్ అనేది చాలా ఉన్నాయి. సో మన ఛానల్లో ముందు ముందు ఇలాంటి టిప్స్ వస్తూనే ఉంటాయి. సో ఇలాంటి టిప్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి గంట బెల్ని నొక్కండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. జై జవాన్, జై కిసాన్.